ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ శ్రీరామనవమి రోజున పట్టాభిషేకంలో ఉన్న శ్రీరాముల వారి పటాన్ని తాకు తల్లి, నీకు రాబోయే శుభవార్త, నీకు రాబోయే అదృష్టం నేను చెబుతాను, తప్పకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. నువ్వు పడుతున్న బాధలు అన్నింటికీ ముగింపు అనేది కూడా నీకు ఈ రోజే దొరుకుతుందమ్మా అని చెప్పి చెప్తున్నారు. ఆ సందేశంలో బాబాగారు మనకు ఏం వివరించబోతున్నారు, ఆ సందేశం ద్వారా మనకు తెలియబోయేది ఏంటి, ఆ శుభవార్త ఏంటి, ఆ అదృష్టం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నా రామయ్య పట్టాభిషేకం ఫోటోని తాకు, నీకు ఎలాంటి శుభవార్తలు అందుకోబోతున్నావు అనేది నీ బాబాగా నేను చెప్పబోతున్నాను కదా తల్లి. ఆ సందేశం ఏమిటంటే, నువ్వు ఎన్నో కష్టాలు ఉన్నాయని బాబా మరి నాకు ఎప్పుడు సుఖం అనేది వస్తుంది అని పదే పదే నా దగ్గర ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతూనే ఉన్నావు. ఎప్పటికప్పుడు నీ సమస్యలు తీరిపోయినా, ఎప్పటికప్పుడు నీ కష్టాలు మసలిపోయినా మళ్ళీ ఏదో ఒక సమస్య వచ్చింది అని చెప్పి నా దగ్గర చెప్పుకుంటున్నది, మొరపెట్టుకుంటున్నది నాకు అర్థమవుతుందమ్మా. నేను నీ పక్కనే ఉన్నాను కాబట్టి నీకు చెబుతూనే ఉన్నావు నువ్వు. ఒక్క విషయం తెలుసుకోమ్మా, నా రామయ్య పట్టాభిషేకం ఫోటో తాకావు కదా, నీకు ఈ శ్రీరామనవమి రోజున ఏమనిపించిందో చెప్పు. తాకగానే నా రామయ్య గురించి నువ్వు చదివినా విన్నా, నా రామయ్య ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడినా కూడా ఆ రామయ్య దిగులు పడ్డాడా చెప్పు. ఆ భగవత్ స్వరూపమే ఎన్ని కష్టాలు దాటి వచ్చినప్పుడు నీ కష్టాలు చూసి నువ్వు ఎందుకు తల్లి భయపడుతున్నావు? కష్టాలు అనేవి ఎప్పుడూ ఉన్నా ఒకేలా ఉండవు. నా రామయ్య చూడని కష్టాలా ఇవి? నా రామయ్య చూడని కష్టాలు బాధలా నా సీతమ్మ తల్లి పడ్డ కష్టాల కంటే ఈ లోకంలో ఎవరు పడ్డారమ్మా అన్ని కష్టాలు? నీకు నేను ఉన్నాను అని నీకు నేను చెప్తున్నాను, నీకు నేను అండగా ఉన్నాను. కానీ నా రామయ్య ఒంటరిగానే కష్టాలన్నీ ఎదుర్కొన్నాడు. అందరికీ న్యాయం చేయాలి అనే తాపత్రయంలో రామయ్య ఎంతగానో నలిగిపోయాడు. అందరికీ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అందరికీ సమానంగా సమన్యాయంగా చూసిన రామయ్య, నీకు ఒక్కసారి ఆయన్ని గుర్తు తెచ్చుకో. నీ కష్టాలు ఎంత చిన్నవో, నువ్వు పడుతున్న సమస్యలు అసలు సమస్యలేనా అని నీకే తెలుస్తుంది. ఎన్నిసార్లు బాబా నా సమస్యలు నీ దగ్గర మొరపెట్టుకుంటున్నాను, అయినా ఒక సమస్య పోతే ఒక సమస్య వస్తూనే ఉంది. వాటి నుంచి బయటపడేది ఎలా, ఆ దారి చూపించు. దాటిన తర్వాత నాకు ఇకనైనా సుఖం అనేది వస్తుందా అని చెప్పి ఎప్పుడూ కూడా నీ జీవితం సుఖం అనేదే లేదు, తర్వాత ఆటుపోటులు అన్నది సహజం తల్లి. కష్టం వెళ్ళితేనే కదా సుఖం అనేది తప్పకుండా వస్తుంది. ఈ జీవిత సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే తల్లి నువ్వు ఈ దిగులు అనేది మానేసి ధైర్యంగా ఉండగలవు బిడ్డ. అవును, ఎన్నో సంతోషకరమైన రోజులను నువ్వు మర్చిపోవద్దు. సద్గురువుని నేను అందించాను కదా, అలాగే ఎన్ని బాధలు వచ్చినా సద్గురువుని వదలనంత దూరం కూడా నువ్వు లేకున్నా ఉన్నావు. ఎప్పుడు కూడా నన్ను నువ్వు దూరంగా పెట్టిందే లేదు. ఒక బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాతో మొరపెట్టుకుంటున్న నీపై కలిగిన అలిగిన నాకు దగ్గరలోనే ఉన్నావు. అందుకే నీకు దగ్గరగా ఉండి నా బిడ్డగా నన్ను నిన్ను నేను ఎప్పుడూ కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాను. బాధలు సంతోషాన్ని, బాధలో పక్వాన్ని ఇచ్చేందుకు నీకు తోడుగానే ఉంటాను. నువ్వు నా సందేశాలు వింటున్నావు, నేను చెప్పేటువంటి మాటలు వింటున్నావు, పాటిస్తున్నావు అంటే నువ్వు అదృష్టవంతునికి బిడ్డ. ఎందుకంటే నీ కష్టాలను పంచుకోవటానికి నేనున్నాను కదా. సాక్షాత్తు నీ సాయినే నేనున్నాను కదా తల్లి. నీకు ఆరుదల చెప్పేందుకు ఎవరు ఉన్నా లేకున్నా నేను ఉన్నానమ్మా. నీకు ఇంతకు మించి అదృష్టం ఉంటుందా చెప్పు? ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు కోరుకున్నది రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతుంది తల్లి. నేను చెప్పే ఒక్కొక్క మాట అర్థం చేసుకుంటున్నప్పుడు నీ జీవితం సర్వలక్షణాలతో మంచి పూల నందన వనంలా మారబోతుంది. నీ జీవితం సంతోషంగా ఉండబోతుందమ్మా. జీవితం అందంగా ఉండబోతుంది అని నీ మనసులో ఒక్కసారి అనుకోమ్మా. అసలు జీవితం అంటే ఏమిటి? ప్రాణముండటమా? ఆనందంగా ఉండటమా? పేరు ప్రతిష్టల, ఆస్తులు అంతస్తుల, గెలుపా ఓటమా? ఇలా ఎన్నో అనుమానాలు కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సిందే తల్లి. ఇవన్నీ జీవిత సత్యమేనా అనే సందేహాలు నువ్వు ఉండేటప్పుడు నువ్వు ఆశీర్వదించలేను. నీ జీవితానికి కొన్ని కట్టుబాట్లు కూడా ఉంటాయమ్మా.
జీవితం ఒక అనుభవం అని మనిషి మనిషికి మారిపోతుంది. ఒక మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, ఆలోచింపజేస్తుంది, సంతోషం కూడా పెడుతుంది. సంతోషంగా ఉన్న సమయంలో నేను కూడా ఉన్నాను అని చెప్పి దుఃఖం కూడా తొంగి చూస్తుంది. అవును తల్లి, వీటన్నింటినీ ఎదిరించి బ్రతకడమే జీవితం. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి కదా.
నేను కూడా నీ బిడ్డనే కదా బాబా, నువ్వు నాకు తోడుగా ఉండేటప్పుడు నాకెందుకు బాబా ఈ కష్టాలు? పరిష్కారం ఏదో శాశ్వతంగా చెయ్యి అని అంటే ఎలా తల్లి? జీవితం ఎలా అవుతుంది చెప్పు? రాతని ఎవరూ మార్చలేరు. రాత, విధిరాత అనేదివి మన చేతుల్లో ఉండవు. అలా ఆల్రెడీ భగవంతుడు రాసి పెట్టేసి ఉంటాడు కాబట్టి దాన్ని ఎవ్వరూ ఎలా జీవితంలో చాలాగే జీవించాలి. ఎవరి జీవితం ఎలా రాసి ఉంటే వాళ్ళు అలాగే బ్రతకాల్సి ఉంటుంది. ఎందుకంటే విధిరాతని ఎవ్వరూ మార్చలేరు కదా తల్లి. కానీ విధిరాతను మార్చుకునే ఒక అద్భుతమైన మార్పు అనేది నీ కష్టాలను తొలగించలేకపోయినా, నీ కష్టాలను మటుమాయం చేయలేకపోయినా వాటి నుంచి నీకు ఉపశమనం కలిగించటానికి నీకు కొన్ని పుణ్యకార్యాలు చేస్తూ ఉండాలి నువ్వు. పుణ్యం ఏదో నీ ఆస్తులన్నింటినీ పెట్టేయటం కాదు తల్లి పుణ్యకార్యం అంటే. నీ సంపాదనలో ఒక ఐదు పైసల వంతైనా సరే ఒకరికి దాన ధన దా సహాయం అనేది చేయాలి. ధన సహాయమే కాదు, ఏదైనా సరే సహాయం అనేది చేసినా చాలు. నీ వల్ల కాని సమయంలో నా వల్ల కాలేదు బాబా, నేను ఎలా చేసేది అంటే ధర్మంగా ఉండు. అబద్ధాలు చెప్పటం, అన్యాయానికి ఒత్తు పలకటం, న్యాయబద్ధంగా ఉంటే న్యాయబద్ధ న్యాయము ధర్మము నిన్ను కాపాడాలి తల్లి. నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీనే నిన్ను రక్షిస్తుంది. కాబట్టి ఈ నిజాయితీని ఎప్పుడూ కూడా నువ్వు వదులుకోవద్దు. ధర్మాన్ని అస్సలు వదలవద్దు. నమ్మకాన్ని పెంచుకో. ఆ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.